అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి రెండు నిమిషాల వీడియోతో పాపం Revanth Reddy గారు తన పరువు తానే తీసుకున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో ఒక క్లారిటీ లేదు, ఏం చేస్తున్నాడో క్లారిటీ లేదు. పాపం ముఖ్యమంత్రి Revanth Reddy గారు అనుకుంటుర్రేమో, నేను ఇంకా పీసీసీ హోదాలోనే ఉన్నా, ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నా, నేను ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, తెలంగాణ రాష్ట్రానికి బాస్ అనేటటువంటి మాట మర్చిపోతున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రానికి నేను రాజును అనేటటువంటి మాట మర్చిపోయిండు. ఇంకా నేను Congress పార్టీ ప్రతిపక్షంలోనే ఉంది, అధికార పార్టీలో BRS ఏ ఉంది, kcr ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నా అనేటటువంటి తరహాలోనే ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడుతున్నారు. Revanth Reddy గారు కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ చేసిండు. కేవలం రెండు నిమిషాల వీడియోతో Revanth Reddy ఇజ్జత్ తీసుకున్నాడు. అసలు ఏం మాట్లాడుతున్నాడో క్లారిటీ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మన ఇంట్లో మనం బాగా అప్పులపాలు అయిపోయినాం, విపరీతమైన అప్పులు అయిపోయినాం. ఇప్పుడు నేను అశోక్ దగ్గరికి ఓ పదివేల రూపాయలు కావాలని చెప్పి పోతా. అశోక్ దగ్గరికి పోయి నాకు మస్తు అప్పుల పాలు అయిపోయినా అశోక్, ఓ పదివేల రూపాయలు ఇస్తావా, రేపే ఇచ్చేస్తా అంటే అశోక్ నన్ను నమ్మిస్తాడా? ఈడికే అప్పుల పాలు అయిపోతున్నా అని చెప్తున్నావు, మస్తు అప్పులైనాయి అని చెప్తున్నావు, నేను నీకు పదివేలు ఇస్తాను మళ్ళీ నాకు ఇస్తావా అని చెప్పి అశోక్ నన్ను అడుగుతాడు కదా. అప్పుడు అశోక్ నాకు పైసలు ఇస్తాడా? నువ్వే అప్పులో నీపో, నీకేం పైసలు ఇస్తారా నాయన, నువ్వు మళ్ళీ ఇయ్యనే ఇయ్యవు, మస్తు అప్పులు ఉన్నాయి నీకని చెప్పి ఉల్టా నన్ను పంపిస్తాడు. మరి ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అయినా తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణకు అప్పు పుడతలేదు, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణకి అసలు మొత్తం ఘోరంగా ఉంది పరిస్థితి, ఆర్థిక పరిస్థితే బాగాలేదని చెప్పి ఏ ముఖ్యమంత్రి అయినా తన రాష్ట్రాన్ని చిన్న చూపు చేసి మాట్లాడతాడా? తన రాష్ట్రాన్ని చిన్నగా చేసి మాట్లాడతాడా? ఒకవేళ మన ఇంట్లో బాగా అప్పులైపోయినా సరే మేము బాగానే ఉన్నాం, మంచిగానే ఉన్నాం, పర్లేదు అని చెప్తాం తప్ప మొత్తం నిండా మునిగినాం, అప్పులపాలు అయిపోయినాం, మొత్తం ఇల్లు ఇల్లంతా దివాలా తీసిందని చెప్పుకుంటామా? ఎవరైనా మాట్లాడుకుంటామా అట్లా? ఇప్పుడు నిజంగా నేను అప్పులు బాగా అయిపోయినా అని చెప్తే ఎవడన్నా నాకు అప్పిస్తాడా? ఎవడన్నా నాకు పైసలు ఇస్తాడా? నాకు ఎంత అప్పులు ఉన్నా నేను మంచిగా గట్టిగా హుందాతనంతో ఇట్లా గట్టిగా ఉంటేనే ఓ పది రూపాయలు ఇచ్చేటోడు ఇస్తాడు. ఇప్పుడు తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయిందంటే మన తెలంగాణకు అప్పులు ఇచ్చేటోడు ఇయ్యరు, మన తెలంగాణకు పెట్టుబడులు పెట్టేటోడు పెట్టాడు, మన తెలంగాణకు ఉద్యోగాలు ఇచ్చేటోడు ఇయ్యడు, ఎవడన్నా IT కంపెనీలు పెడదామంటే కూడా పెట్టాడు. ఏ దివాలా తీసిన తెలంగాణకు ఎందుకు పెట్టాలి, దివాలా తీసిన తెలంగాణకు ఎందుకు అవసరం లేదు తీ అనుకుంటారు. ఇంకా తెలంగాణ దివాలా తీసిన అంటారు, మళ్ళీ వాళ్ళకి అప్పిస్తే వాళ్ళ రిటర్న్ పైసలు ఇస్తారో ఇయ్యరు అని చెప్పి చాలామంది భయపడే పరిస్థితి. ఇదంతా క్రియేట్ చేసింది ఎవరు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు. ఆయన క్రియేట్ చేసిన మాటే. ఆయన రైతులకు సంబంధించినటువంటి సభలో కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ చేసిండు. అసలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఇట్లా మాట్లాడుతాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, kcr పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
kcr అప్పు చేసిండు, kcr అంతా ఆగమాగం చేసిండు తెలంగాణను Revanth Reddy వర్షన్లో. మరి నిజంగా kcr అవినీతి చేసిండు, అప్పు చేసిండు, తెలంగాణను ఆగం చేసిండు అన్నప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది కదా మీరు అధికారంలోకి వచ్చి, మరి kcr ఏం అప్పు చేసిండు, kcr ఏం ఆగం చేసిండు, kcr ఏం అవినీతి చేసిండు, kcr ఏం అక్రమాలు చేసిండు, ఏ దందా చేసిండు అనేది ఓ కేసు పెట్టవచ్చు, విచారణ చేయవచ్చు, kcr తప్పు చేస్తే తీసుకుపోయి జైల్లో పెట్టవచ్చు కదా. మరి ఇప్పటిదాకా ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ప్రభుత్వం అయితే మీ చేతుల్లోనే ఉంది కదా, అధికారంలో ఉన్నది Congress పార్టీయే కదా, మరి ఎందుకు ఏమైంది? ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాట వినండి ఒకసారి, ఆయన ఏం చెప్తాడో అసలు నేనే పరిశాన్ అయిపోయిన, ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఏమైంది ముఖ్యమంత్రి Revanth Reddy కి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి అట్లా చెప్పరు. ఇప్పుడు పక్క రాష్ట్రాలన్నీ, ఇప్పుడు మహారాష్ట్ర రాష్ట్రమే అందంగా అద్భుతంగా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే మొత్తం అద్భుతంగా కలకల్లాడుతుందా? ఆంధ్ర కూడా అప్పులలో ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అంత అప్పులపాలు చేసిపోయింది కదా. మరి అక్కడ కూడా కొంత రాష్ట్రం ఇబ్బంది పడుతుంది, ఢిల్లీ కూడా ఇబ్బంది పడుతుంది, మహారాష్ట్ర ఇబ్బంది పడుతుంది, కర్ణాటక అంతకంటే ఎక్కువ ఇబ్బంది పడుతుంది, హిమాచల్ అది ఇటు మొత్తం అంతా హర్యానా గిర్యానా అంతా గిదే కథ కదా. మరి హర్యానా ముఖ్యమంత్రి ఎందుకు అంటలేడు, కర్ణాటక ముఖ్యమంత్రి ఎందుకు అంటలేడు? మా రాష్ట్రాలు దివాలా తీసిన ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయిందని ఏ ముఖ్యమంత్రి ఎందుకు చెప్పాడు? ఎందుకంటే వాళ్ళ రాష్ట్రాలు అప్పులపాలు అయిపోయినా సరే వాళ్ళు మంచిగానే ఉంటారు. ఎందుకంటే అప్పిచ్చేటోడు అప్పియాలే, ఉద్యోగాలు వచ్చేటి ఉద్యోగాలు వస్తాయి, ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వచ్చేటోడు రావాలి, వాళ్ళ ఒపీనియన్ అది. కానీ మన ముఖ్యమంత్రి Revanth Reddy ఒపీనియన్ ఏందో అర్థమైతలేదు. అద్భుతంగా ఉన్నటువంటి తెలంగాణ తల్లిని తీసేసి ఇంకో తెలంగాణ తల్లిని పట్టుకొచ్చిండు. అంటే తెలంగాణ తల్లి వడ్డానం పెట్టొద్దు, బంగారం పెట్టొద్దు, తెలంగాణ తల్లి పట్టుచీర కట్టుకోవద్దు Revanth Reddy వర్షన్లో. ఇప్పుడు అట్టే కనబడుతుంది కదా. ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు ట్వంటీ సెకండ్స్ వీడియో ఇది వినండి. మన దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. రెండే నిమిషాల వీడియోతో ఇజ్జత్ తీసుకున్నాడు Revanth Reddy. మీరు వినండి ఏం చెప్పిండు అనేది ఒకసారి. ఇది విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. ఆయన ఏం చెప్తారో ఒకసారి చూడండి.
ఒక క్యాన్సర్ పేషెంట్ చూడడానికి బాగా కనిపించినా కిడ్నీలు దెబ్బతిని, గుండె దెబ్బతిని, రక్తము సరైన బీపీ షుగర్లు అన్ని క్యాన్సర్ ఉండి చనిపోయే ముందు ఏ విధంగా ఉంటాడో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చంద్రశేఖరరావు గారు క్యాన్సర్ బారిన పడేసినట్టు పడేసి ఒక క్యాన్సర్ పేషెంట్.
విన్నారా? ఇప్పుడు ఎవరికైనా క్యాన్సర్ వచ్చిందనుకో, శరీరం బాగానే ఉంటుంది, కనబండికి అంతా బాగానే ఉంటుంది, లోపల పార్ట్స్ మొత్తం ఆగమైపోతుంది. లోపల లివరు, కిడ్నీ, హార్టు, లోపల ఉన్నటువంటి అవయవాలు అన్నీ కూడా ఖరాబ్ అయిపోతాయి. తెలంగాణ కనబడినీకట అద్భుతంగా కనబడుతుందట, తెలంగాణ మొత్తం అప్పులపాలు అయిపోయిందట. తెలంగాణ పైన పైన బాగానే ఉంది, మంచిగా పూల లెక్కన కనబడుతుంది, కానీ లోపలంతా మురిగిపోయింది అంటున్నాడు.
ఏ ముఖ్యమంత్రి అయినా తన రాష్ట్రాన్ని తను ఆగమైపోయింది, దివాలా తీసింది, మురిగిపోయింది, ఖతమైపోయింది, క్యాన్సర్ వచ్చినట్టు అయిపోయింది, మొత్తం రోగం వచ్చినట్టు అయిపోయిందని ఏ ముఖ్యమంత్రి అయినా సొంత రాష్ట్రాన్ని అట్లా అంటాడా? అనుకుంటారా? కానీ మన ముఖ్యమంత్రి అంటాడు, మన ముఖ్యమంత్రి అనుకుంటాడు. మరి ఎందుకు అనుకుంటాడు అంటే మరి తెలియదు, ఎందుకు అనుకుంటాడో ఏమో, మరి ఎందుకు అట్లా ఎందుకు మాట్లాడుతాడో తెలియదు. గతంలోనే ముఖ్యమంత్రి Revanth Reddy తెలంగాణ దివాలా తీసిందనే స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు Congress హైకమాండ్ Revanth Reddy గారిని తిట్టిర్రు. Revanth Reddy గారు అట్లా మాట్లాడొద్దు, మీరు అట్లా అనొద్దు అని చెప్పి తిట్టిర్రు Congress హైకమాండ్. Revanth Reddy గారు అయినా కూడా మారుతలేరు, అదే తరీకాలో ముందుకు పోతున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భారీ బహిరంగ సభలు మీటింగ్లు పెట్టినప్పుడు పీసీసీ ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడిండో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా గట్టిగా మాట్లాడుతున్నాడు. ఆ వ్యవహారం ఆ పట్టు ఎక్కడ తగ్గుతలేదు, గదే అదే మాటలు అదే చేష్టలు. ఇదొక వీడియో కదా, ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంది క్లారిటీ, ఆయన ఉద్దేశం, ఆయన వ్యవహారం ఏందో. క్యాన్సర్ వచ్చినట్టు అయిందట తెలంగాణకు మొత్తం. ఏం చెప్పాలి ఇక? నన్ను అడిగితే ఎవ్వరు ఇలాంటి మాటలు మాట్లాడరు. సొంత రాష్ట్రాన్ని అప్పుల పాలైపోయింది, క్యాన్సర్ వచ్చింది, ఖతమైపోయింది, ఆర్థికం మాట్లాడుకుంటారు. మన ఇంట్లో మనం అప్పుల పాలైపోతే ఎవరికైనా చెప్పుకుంటామా? అప్పుల పాలైపోయినాం, ఆగమైపోయినాం చెప్పుకుంటామా? అప్పులైనా మంచిదే, గిట్నే ఉంటాం. ఎవడన్నా ఇచ్చేటోడన్నా అప్పిస్తాడు, ఎవడన్నా ఇబ్బంది మనం పడుతుంటే జాలన్నా పడతారు. అప్పుల పాలు అయిపోయినామని చెప్తే ఏమొస్తుంది? kcr అప్పులు చేసిండు, అప్పులు చేసిండు, kcr ఆగం చేసిండు, kcr అప్పులు చేసిండు, kcr ఆగం చేసిండు అనే Congress ఎన్నుకున్నారు జనం. kcr తో కాలేదు, kcr శాతగాకనే మీకు అప్పచెప్పిరు తెలంగాణ రాష్ట్రాన్ని Congress పార్టీకి. మరి Congress పార్టీ కూడా kcr లెక్కనే మాతోని కాదు మాతోని కాదు అంటారా? kcr శాతనైతలేదనే కదా జనాలు Congress వస్తే మంచిగుంటుంది, Congress కే కావాలని చెప్పి ఓట్లు గుద్దింది. మరి అలా Congress అధికారంలోకి వచ్చినాక అప్పు పుడతలేదు, ఆగమైపోయింది, దివాలా తీసింది, ఇదేంది? అప్పు పుట్టిన రాష్ట్రాన్ని సెట్ చేయనీకు Revanth Reddy ముఖ్యమంత్రి అయిండు. మరి సెట్ చేయి, సెట్ కాకపోతే రాజీనామా చేయి, నాతోని కాదని తప్పుకో. ఈ మాటలు ఎందుకు? ఇంకా చాలున్నాయి మనం మాట్లాడుకునేటి, మస్తుగున్నాయి. ఇగో ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా గమ్మత్ అనిపిస్తుంది. ఏది బంకచెర్ల, ఆయన అంటున్నాడు బంకచెర్లనట, బనకచర్ల ప్రాజెక్టు బంకచెర్ల అని అంటాడు. ఆయన మాట్లాడినటువంటి మాటలు వింటుంటే నిజంగా కొంత ఆశ్చర్యం వేసేటటువంటి పరిస్థితి. అది ఒకసారి మీకు నేను వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. బనకచర్ల ప్రాజెక్ట్ అది, బనకచర్ల. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమంటాడు? బంకచెర్ల అంటాడు. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటాడు? బంకచెర్ల అంటాడు. తర్వాత ధర్మపురి అరవిందు జనకచెర్ల అంటున్నాడు. అంటే వీళ్ళకు ఓ ప్రాజెక్టు పేర్లు తెలియదు, ఓ ప్రాజెక్టు కథ తెలియదు, ఆ ప్రాజెక్టు ఎటు పోతుంది, ఎవరు కడుతుర్రు, ఎప్పుడు ఆ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిర్రు, మరి ఆ ప్రాజెక్టు నీళ్ళు ఎటు పోతున్నాయి, ఆ నీ దే నీళ్ళ కోసం కట్టిర్రు, మరి మన తెలంగాణకు సంబంధించినటువంటి గోదావరి నది నీళ్లు ఎటు పోతున్నాయి, ఆ టెన్ పర్సెంట్ నీళ్లు ఎవరు వాడుకుంటుర్రు, ఆ నీళ్లు ఆపి ఆ నీళ్లు ఎటు మరలిద్దాం అనుకుంటున్నారు, అసలు ఈ బనకచర్లకు సంబంధించినటువంటి అంశం ఏందనేది పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి Revanth Reddy తెలియదు, Congress పార్టీ లీడర్లకు తెలియదు. BRS వాళ్ళు వద్దు అని అడుగుతుంటే వీళ్ళు కూడా వద్దంటారు అంతే. చర్చకు నువ్వు రెడీయా అంటాడు.
బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు అంశంలో చర్చకు నువ్వు రెడీ అంటాడు. బనకచర్లను బంకచర్ల చేసిండు ముఖ్యమంత్రి Revanth Reddy. ఇది ఇనుర్రి ఒకసారి ఆయన మాటలను.
గోదావరి బంకంచర్ల Revanth Reddy వచ్చి మొదలుపెట్టి గోదావరి బంకంచర్ల, గోదావరి
బంకంచర్లనట, బనకచర్లను బంకంచర్ల చేసిండు. బంకంచర్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమో బంకచర్ల అంటాడు. బనకచర్లను బంకంచర్ల అని ముఖ్యమంత్రి Revanth Reddy అంటాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బంకచర్ల అంటాడు. ధర్మపురి అరవింద్ జనకచర్ల అంటాడు. ఇష్టమిగా వాళ్ళు ఏది మాట్లాడితే అదే కరెక్ట్. బంకము గింకము జంకము లంకము ఏది చెప్తే అదే. వాళ్ళు ఇష్టమున్న పేర్లు అన్నట్టుగా వాళ్ళకు ఓ పేరు ఓ కథ ఏముండదు వాళ్ళకి. ఇగో
నది జలాల మీద ఇవాళ గోదావరి బంకంచర్లలో గోదావరి జలాలను హంద్రి నీవాకు బంకంచర్ల ద్వారా తరలించ. గోదావరి బంకంచర్ల ప్రాజెక్టు మీద నువ్వు చర్చకు రా. గోదావరి బంకంచర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం.
విన్నారు కదా, బనకచర్ల ప్రాజెక్ట్ని బంకంచర్ల అంటున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. ఏం చెప్తాం ఇక, ఇక గిసోంటి కథ ముఖ్యమంత్రి Revanth Reddy తయారైండు. ఏం మాట్లాడతాం, ఏం చెప్తాం ఇక ఆయన ఇష్టం, ఇక ఆయన ఏది చెప్తే అదే కరెక్ట్. ఆయన చెప్పిందే వేదము, ఆయన చెప్పిందే కరెక్ట్ అన్నట్టు. ఇక ఒకసారి ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇంకో వీడియోలో ఇంకో ముచ్చట మాట్లాడింటండి. ఇక్కడ ఆల్రెడీ పరువు తీసుకున్నాడు. బనకచర్ల ప్రాజెక్ట్ని బంకంచర్ల అన్నప్పుడే పరువు పోయింది సగం. ఆయన ఇజ్జత్ ఆయనే తీసుకుంటుండు. ఏం మాట్లాడుతుండో క్లారిటీ లేదు. తెలంగాణ క్యాన్సర్ వచ్చిందంటాడు ఓసారి, ఓసారి ఏమో ఓ వీడియో ఉంది అది చూపిస్తాను మీకు. kcr ఎంత పెద్ద మాట అన్నాడో ఆ వీడియో కూడా చూపిస్తా. ఇది ఇరవై ఒక్క సెకండ్ల వీడియో, ఇది మీకు వినిపించిన. అదేమో ఇరవై సెకండ్ల వీడియో, నలభై సెకండ్లు అయిపోయింది కదా. ఒకసారి ముప్పై సెకండ్ల వీడియో ఇప్పుడు ఇంకోటి నూరి ఏం చెప్తాడో
అందుకే ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచన చేయండి, అంచనా వేయండి, బేరీజు కట్టండి. పదేళ్ల వాళ్ళ పాలన ఎట్లుందో, పద్దెనిమిది నెలల్లో మా మిత్రుల పరిపాలన ఎట్లుందో మీరు చర్చ పెట్టండి.
వినపడుతుందా అన్న అశోకన్న? జర్ర చూడా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ముఖ్యమంత్రి గారి మాటలు.
అందుకే ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచన చేయండి, అంచనా వేయండి, బేరీజు కట్టండి. పదేళ్ల వాళ్ళ పాలన ఎట్లుందో, పద్దెనిమిది నెలల్లో మా మిత్రుల పరిపాలన ఎట్లుందో మీరు చర్చ పెట్టండి. చెట్టు కింద పెట్టండి, పెళ్లి కాడ పెట్టండి, చావు దగ్గరకు పోయినప్పుడు మాట్లాడండి, కళ్ళు కాంపౌండ్ కాడ మాట్లాడండి, దావత్ కాడ మాట్లాడండి, ఏడికెళ్ళినా చర్చ పెట్టండి. పదేళ్లలో ఆయన చేసిందేందో, పద్దెనిమిది నెలల్లో మనం చేసిందేందో చర్చ పెట్టండి.
విన్నారా? బాగా వినబడ్డది అనుకుంటా మీకు. చర్చ ఏడబెట్టాలి? పది సంవత్సరాలు kcr అధికారంలో ఉన్నప్పుడు ఎట్లున్నది తెలంగాణ, పద్దెనిమిది నెలల అధికారంలో తెలంగాణ ఎట్లున్నది అనేది కళ్ళు కాంపౌండ్ల కాడ చర్చ పెట్టాలన్నట, ఏది పెండ్లీల కాడ చర్చ పెట్టాలన్నట, సావుల కాడ చర్చ పెట్టాలన్నట, ఈడ మోరికాడ కూర్చుంటాం కదా మనం, మోరికాడ కూర్చొని ముచ్చట పెట్టుకుంటాం కదా, ఆడ చర్చ పెట్టాలన్నట, రచ్చబండ కాడ చర్చలు పెట్టాలన్నట. ఇక మొత్తం ఇదే పని మనకి. ఇక Congress ఏం చేసింది, అబ్బా అబ్బా ఇంత పెద్ద స్కూల్ కట్టించింది Congress, ఎంత పెద్ద కాలేజ్ కట్టించింది, ఎంత పెద్ద హాస్పిటల్ కట్టించింది Congress, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చింది, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చింది, లేకపోతే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇచ్చిర్రు, ఎండాకాలం పంటకు రైతు భరోసా వచ్చింది, రుణమాఫీ వచ్చింది, ఐదు వందల రూపాయల పంట బోనస్, రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల అదేది గ్యాస్ సిలిండరు అన్నీ వచ్చేసినాయి, సూపర్ అని ఇట్లా చర్చ పెట్టుకోవాలి మనం. ఇక పెళ్లిళ్ళ కాడ ఆడ ఫంక్షన్ గింక్షన్ ఏం చూసేది ఉండదు, ఇక కూర్చోవాలి Congress గురించే చర్చ. ఓ పని చేయర్రి, ఆ పెళ్లిళ్ళ కాడ కూడా మూడు రంగుల జెండా బట్టి సింహమోలే కదిలినాడు ఆ పాట పెట్టుర్రి, Congress సూర్యుడు మా రేవంత్ అన్న ఆ పాట పెట్టుర్రి. ఇప్పుడు ఏడబడితే ఆడ మస్తు వైరల్ కదా పాట, ఏడున్న అదే పాట కదా, ఆ పాట పెట్టుర్రి పెళ్ళిళ్ళలో కూడా. రేవంత్ అన్న పాట వచ్చుడుతోటే ఇట్లా కూర్చొని అందరు చూస్తారు ఇట్లా, ఈ రేవంత్ అన్న పెళ్ళిళ్ళ కాడ చర్చ పెట్టమన్నాడు Congress పార్టీ గురించి, మరి చర్చ పెట్టాల్సిందే మనం, మరి ఏం సంగతి Congress ఎట్లుంది అని ఇట్లా చర్చ పెట్టుకుంటారు అన్నట్టు మీ పాట వచ్చుడుతోటే. ఏడా అదే పాట కదా, పెళ్ళిళ్ళ కాడ అదే పాట, సావుల కాడ అదే పాట, ఏదైనా డప్పుల కాడ అదే పాట, ఫంక్షన్ల కాడ అదే పాట, అన్నిటికాడ అదే పాట కదా. మొన్న గద్దర్ అవార్డులు ఇచ్చేటప్పుడు కూడా మూడు రంగుల జెండా పాటనే వచ్చింది, రేవంత్ అన్న పాటే, అదే పాట, ఇక అన్నిటికీ అదేనే, అదే పాట, ఒకటే పాట. ఆ పాట కూడా పెళ్ళిళ్ళలో పెట్టుకుంటే చర్చ నడుస్తుంది కదా. ఇప్పుడు అట Congress ప్రభుత్వం గురించి పెళ్ళిళ్ళలో చర్చ పెట్టానంటే పెళ్ళిళ్ళు ఫంక్షన్ గింక్షన్ మటన్ గిటన్ తిన్నికి పోవద్దా, పెళ్ళిళ్ళ చర్చనా? ఇక సావుల కాడ చర్చ పెట్టాలట, సావు కాడ ఏం చెప్పాలి ఇక? సావు కాడ అందరూ ఆ మనిషి చచ్చిపోయి ఉంటే ఆగమాగం అవుతూ ఉంటారు, కన్నీళ్ళు పెట్టుకుంటారు, బాధపడుతూ ఉంటే Congress గురించి చర్చ పెట్టాలన్నా సావుల కాడ. ఇంకేమంటాడు, కళ్ళు కాంపౌండ్ కాడ తాగుకుంటే చర్చ పెట్టాలట, కళ్ళు కాంపౌండ్ కాడ. ఇక తాగుకుంటే ఇదే పని అయ్యి వాళ్ళకు వాళ్ళకి వేరే పనే ఉండదా? Congress Bjp BRS గురించి మాట్లాడుకుంటుంటారా? ఏం చెప్పాలి ముఖ్యమంత్రి Revanth Reddy కి, ఎట్ట చెప్పాలి? ఇగో చెట్టు కింద పెట్టండి, పెళ్లిలో పెట్టండి, సావుకాడ పెట్టండి, కళ్ళు కాంపౌండ్ కాడ పెట్టండి, దావత్కు ఇగో దావత్ కాడ చర్చ పెట్టండి, పదేండ్ల kcr చేసింది ఏందో, పద్దెనిమిది నెలల మనం చేసింది ఏందో చర్చ పెట్టండి. Revanth Reddy గారు చెప్తున్నారండి, పెట్టండి చర్చ. ఎందుకు ఎందుకు రేవంత్ అన్న ఇట్లా మాట్లాడుతావు నాకు అర్థం కాక అడుగుతా. మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి హుందాతనంతో ఉండాలి, అద్భుతంగా మాట్లాడవచ్చు, చాలా అద్భుతంగా ఉండొచ్చు, మరి ఎందుకు ఇట్లా? యో ఇదో మాట చర్చట పెట్టుర్రి, Congress చాలా అద్భుతాలు చేసిందట చర్చట, జర దయచేసి ఒకసారి మీరు చర్చ పెట్టే ప్రయత్నం చేయర్రి అన్న. మనం నిన్న అదేదో పెట్టుకున్నాం కదా అన్న, వీడియో చేసినాం కదా, దేని గురించి అశోక్ అన్న? నిన్న మనం ఒక వీడియో మాట్లాడుకున్నాం కదా, kcr నువ్వు ముఖ్యమంత్రి Revanth Reddy అన్నటువంటి ఒక వీడియో నిన్న అది దేనికి పంపించినాం మనం? నాకు తెలిసి దీంట్లో ఉంటుందేమో. నిన్నటిది ఒక వీడియో మీకు నేను వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, సరే ఇది వింటే మీకు క్లారిటీ వస్తుంది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడినటువంటి అద్భుతమైనటువంటి మాటలు అండ్ అద్భుతమైనటువంటి ప్రసంగం మీకు వినిపిస్తా జర్రా గుర్రి, ఒక్కసారి ఇది వింటే మీకు మంచిగా ఒక క్లారిటీ వస్తుందండి. ముఖ్యమంత్రి
మేడిగడ్డ అన్నారం సుందిల్ల కూలిపోయిన మాట వాస్తవం కాదా? ఈ ప్రాజెక్టులు కూలిపోయినందుకు నిన్ను ఆ చిన్న కాళేశ్వరంలోనే ఉరి తీసినా తప్పు లేదని అక్కడి రైతాంగం అంటున్న మాట నిజం కాదా?
అయిపోయింది. ఈ రెండు నిమిషాల వీడియోలో ఆయన ఇజ్జత్ ఆయనే తీసుకున్నాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఈ రెండు నిమిషాల వీడియోతో ఆయన పరువు ఆయనే తీసుకున్నాడు మొత్తం. నన్ను అడిగితే ఏ లీడర్ కూడా అవతల వ్యక్తి చావు కోరుకోరు. ఏ లీడర్ కూడా ఆయన ఉరిదీయాలి, ఈయన ఉరిదీయాలి, ఆయన ఇబ్బంది పడాలి, ఈయన ఇబ్బంది పడాలి ఎవ్వరు అనుకోరు. ఆయన ఏమంటుండ్రు, రైతులు అనుకుంటున్నారట. రైతులు అసలే అనుకోరు, అస్సలే అనుకోరు రైతులు. రైతులు ఎందుకు అనుకుంటారు? రైతులు వాళ్ళు పంట పండించేది నలుగురు మంచిగా ఉండాలని, నలుగురికి అన్నం పెట్టాలని పంట పండిస్తారు. ఇట్లా రైతులు అనుకుంటుర్రు, కాళేశ్వరంలో ఉరిదీయాలనుకుంటుర్రు. ఇవో మాటలా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలా? ఒక్కోసారి ఏమో తెలంగాణ క్యాన్సర్ వచ్చింది అంటాడు, ఆ బనకచర్ల ప్రాజెక్టును పట్టుకుని బంకంచెర్ల అంటాడు. ఏం చెప్పాలి ఇక? మరి సబ్జెక్టు రాసిచ్చేటోళ్ళు కరెక్ట్ స్క్రిప్ట్ ఇస్తలేరా, లేకపోతే మనం మిస్టేక్స్ రాస్తురా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సరే చూద్దాం, ఏది ఏమైనా మరి ముఖ్యమంత్రి Revanth Reddy గారి పర్ఫార్మెన్స్ ఇట్లున్నది, మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అనేది అర్థమైతలేదు. ఇప్పటికన్నా కొంచెం Congress పార్టీ లీడర్లు ముఖ్యమంత్రితో మాట్లాడండి, డిస్కస్ చేయండి, ఆయన ఇట్లా మాట్లాడడానికి గల కారణం ఏందో ఒకసారి అడగండి.